జిల్లాకే ఎంతో ప్రతిష్టాత్మకమైన DKW కళాశాల డైమండ్ జూబ్లీ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విద్యార్థుల అధ్యక్ష కార్యదర్శులు జ్యోతిరెడ్డి, కాటూరి కుసుమకుమారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా, ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ఆనం,అరుణమ్మ, పొంగూరు ఇందిర, శ్రీమతి కోటంరెడ్డి సునంద తదితరులు పాల్గొని కార్యక్రమంలో ప్రసంగించారు. కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ గిరి వ్యవహరించారు. నగరం, జిల్లా, రాష్ట్రం, దేశం వివిధ ప్రాంతాల నుండి పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉద్వేగభరిత వాతావరణంలో తమ యొక్క హావభావాలను, మనోభావాలను ఒకరొకరు పలకరించుకుని పలకరింపులతో పులకించిపోయారు. ఈ సందర్భంగా వారికి విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులు ఆత్మీయ సన్మానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్ఆనం,అరుణమ్మ, పొంగూరు ఇందిర, కోటంరెడ్డి సునంద తదితరులు ప్రసంగించారు. తొలి రోజు బుధవారం ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అతిథులకు ఆత్మీయ సన్మానం చేశారు. విద్యార్థులైన ప్రవీణ, శైలజ, రాధిక, చాముండి, లక్ష్మి, భారతి తదితరులు పాల్గొన్నారు.
నేను సెకండ్ టైం ఈరోజు చాలా నాకు అంటే I can't express my feelings. మేము చదువుకున్న ఇంటర్ టు డిగ్రీ వరకు చదువుకున్న ఇదే ప్రాంగణంలో ప్రతి చెట్టుతో, ప్రతి గోడతో, ప్రతి బిల్డింగ్తో చాలా అసోసియేషన్ ఉంది మా అందరికీ. సో అంటే దిగులు పడిన, హోమ్ సిక్ వచ్చినా వాళ్ళు అక్కడే కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం. అక్క వాళ్ళు వచ్చి కొంతసేపు మాకు సముదాయించేవాళ్ళు. సో తర్వాత ఏ స్టూడెంట్కి ఫాదర్ వచ్చినా ఫాదర్ గారిని ప్లీజ్ మా కూడా పర్మిషన్ ఇప్పించండి ప్లీజ్ అంటూ బతిమలాడుకుంటూ ఉండేవాళ్ళని. ఇవన్నీ ఫీలింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే మా గతం మేము ఎలా స్పెండ్ చేసామనేది చాలా sweet memories. Really so happy ఇక్కడ మా అందరితో, మా ఫ్రెండ్స్ అందరితో స్పెండ్ చేయడం. This is one of the feelings. ఈరోజు ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా హ్యాపీగా ఉంది. Second thing, now the students are studying in this campus. Students మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి ఫ్యాకల్టీని. So what are the subjects you are having, any doubts ఏదైనా ఉంటే ప్రిన్సిపల్స్తో మాట్లాడుకొని అకాడమిక్గా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా బెస్ట్ మీరు టైం. వాళ్ళ స్టూడెంట్స్, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ నా respect to all the delegates అందరినీ వదిలేసుకుని Aruna ma'am and everything, I got everything. So thank you so much. Thank you, thank you so much.
Doctor Giri సార్కి, వచ్చిన మా సీనియర్స్ అందరికీ నమస్కారం, అధ్యాపకులకి నమస్కారం. ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్, ఇప్పుడు స్టూడెంట్స్కి నా దీవెనలు.
ఈ వజ్రోత్సవ వేడుకలకి నేను చదువుకున్న కాలేజీకి నేను గెస్ట్గా రావడం అంటే నిజంగా అది నా అదృష్టం అనే నేను చెప్పాలి. నాకు చాలా గర్వంగా ఉంది. ఈ కాలేజీలో నేను ఇంటరు, డిగ్రీ రెండూ చేశాను. ఈరోజు ఈ వజ్రోత్సవ వేడుకలు మనం చేసుకుంటున్నామంటే దానికి కారణం ఇద్దరు వ్యక్తులు. వాళ్ళని మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. దొడ్ల సుబ్బారెడ్డి గారు, కౌసల్యమ్మ గారు. వీళ్ళిద్దరు లేకపోతే మన కాలేజీ లేదు. ఆ రోజుల్లో మన స్టేట్లో ఎక్కడా లేనంత ఇదిగా ఒక అందమైన కాలేజీని, మనకు అవసరాలకు అనుకూలంగా ఉండే ఒక కాలేజీని నిర్మించినందుకు వాళ్ళకి మనం ఎక్కడున్నా ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేవిధంగా వెంకటలక్ష్మి మేడం ఇక్కడే ఉన్నారు ఎక్కడో. నాగేశ్వరి మేడం మమ్మల్ని ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు. వాళ్ళకి మా నమస్కారాలు ఎక్కడున్నా కూడా.
వాళ్ళ సందర్భంగా వేదిక పైన ఉన్న అతిథులకు, ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులకు, బోధనానేతర సిబ్బందికి మరియు కార్యనిర్వాహకులకు, పూర్వపు విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో 60 సంవత్సరముల క్రితం స్థాపించబడిన మొట్టమొదటి మహిళా కళాశాల. మహిళా సాధికారతను మాటల్లోనే కాకుండా తన మాతృత్వపు మమకారం, దాతృత్వపు గుణం 60 ఏళ్ల క్రితమే చూపించిన దయాశీలి శ్రీమతి దొడ్ల కౌసల్యమ్మ గారు. ఆడపిల్లలను చదువుకునేందుకు పంపేందుకు తల్లిదండ్రులు వెనకడుగు వేసే ఆనాటి మానవీయులు కౌసల్యమ్మ గారు. అయితే ఈ కళాశాల స్థాపనకు బీజం వేసిన మహనీయులు శ్రీ ఏసీ సుబ్బారెడ్డి గారు. ఈ కళాశాల విద్యాఫలాలు అందించే మహావృక్షంగా ఎదిగేందుకు పాటుపడిన శ్రీ వ్యక్తి శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు. ఆనాడు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగా ఉన్న శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు విఆర్ కళాశాలలో కో ఎడ్యుకేషన్.